బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
అనకాపల్లి జిల్లా సబ్బవరం శివారు చిన్నగొల్లలపాలెం శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో వారాహి క్రియేషన్స్ చిత్ర shooting సందడి చేసింది. గ్రామీణ నేపథ్యంలో రూపుదిద్దుకుంటున్న రజనీ కళ్యాణం చిత్ర దర్శకుడు రజనీ కళ్యాణ్ సారథ్యంలో రూపొందుతున్న చిత్రం షూటింగ్ను తన తల్లిదండ్రులు సబ్బవరం ఉప సర్పంచ్ మండల లక్ష్మణరావులు క్లాప్ కొట్టి ప్రారంభించారు. ఈ చిత్రంలో నటించే నటీనటులను దర్శకుడు రజనీ కళ్యాణ్ మీడియాకు పరిచయం చేశారు. ఈ సందర్భంగా దర్శకుడు మాట్లాడుతూ గ్రామీణ నేపథ్యంలో సాగే రజనీ కళ్యాణ్ చిత్రం ఇతివృత్తం గురించి ఆయన వివరించారు. మొత్తం 2 షెడ్యూల్లో ఈ cinema shooting పూర్తి చేస్తామని ఆయన తెలిపారు. ఈ చిత్రంలో సబ్బవరంకు చెందిన నటీనటులు గడ్డం రమణ, శార్వాణి, సుస్మితలు నటిస్తున్నారని, కమీడియన్గా శ్రీకాకుళానికి చెందిన శాంతారాం, హీరో ఫ్రెండ్గా అల్లు జోగిన్, అనీష్ నటిస్తున్నారని ఆయన వివరించారు. కెమెరామెన్గా రమణ, డాన్స్ మాస్టర్గా దాల్నాయుడు, ఫైట్ మాస్టర్గా సంతోష్ కుమార్, రచయిత డి శ్రీనివాసరావు, నిర్మాతలు పళ్ల సత్యనారాయణ, పళ్ల అప్పలనాయుడు వ్యవహరిస్తున్నారన్నారు.
మా సినిమా పేరు Rajani Kalyanam.
మాట్లాడకండి.
Shri Varahi production number 1 సబ్బవరంలో start చేసామండి సినిమాని. మా ముత్యాల తల్లి, కొత్త రోడ్డు ముత్యాల తల్లి గుడిలో ముహూర్తం చేయడం జరిగింది. ఆర్టిస్టులు అయితే ఉత్తరాంధ్ర, అటు తెలంగాణ నుంచి, ఇటు మన మండలంలో ఒక నూతన కళాకారులు, తర్వాత మన మండలంలోనే ఒక డ్యాన్స్ మాస్టర్ వచ్చారండి మన సినిమాకి. అలాగే మన పంచాయతీలో ఒక ఫైట్ మాస్టర్ వచ్చారండి. ఈ సినిమా డైరెక్టర్ లోకల్ అబ్బాయే రజనీ కళ్యాణ్. ఇద్దరు హీరోలు, ఇద్దరు హీరోయిన్లు, ఐదుగురు విలన్లు, ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కుమారుడు, ఒక రాజుల ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ ఉంటుందండి. క్లైమాక్స్ ఒక పెళ్లితో ఆరంభ క్లైమాక్స్ చూపిద్దాం అనుకుంటున్నాం, ఒక పెళ్లితో చూపిద్దాం అనుకుంటున్నాం. ఇదే రజనీ కళ్యాణ్. హీరోయిన్ పేరు సుష్మా సర్వాణి దేవిక, హీరో రజనీ కళ్యాణ్, గడ్డం రమణ గారు సెకండ్ హీరో.
విలన్స్ గండి కనకరాజు గారు, ముర్రి లక్ష్మణ్ గారు, గండి దేవుడిబాబు గారు, అలాగే గండి గోవింద్ గారు, దాలిరాయుడు గారు, తర్వాత కర్రి రాజు, తర్వాత నారా ప్రసాద్ గారు, శ్రీకాకుళం వాస్తవ్యులు. నాకు చాలా రోజుల నుంచి పరిచయస్తులు. తమ్ముడు, నేను నీ ప్రాజెక్ట్లో నాకు అవకాశం కల్పిస్తే నేను ఎన్ని రోజులైనా పనిచేస్తాను అనే మంచి భరోసా ఇచ్చారండి ఆయన. అలాగే మన కళాకారులు అందరూ, లోకల్ కళాకారులు కూడా చాలా భరోసా ఇచ్చారు. అందువల్ల ఈజీగా చేయగలని నమ్మకంతో నేను ధైర్యంగా ఉన్నానండి. ఇక్కడ ముహూర్తం పెట్టుకోవడం జరిగింది.